హలో అండి, Ammudhas Kitchen కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో నేను ఎంతో రుచికరమైన aratikaya fry చేశాను. దీనికి నేను ఫ్రెష్గా ఉన్న 2 అరటికాయలు తీసుకున్నాను. మీరు ఇంట్లో ఉన్న వాళ్ళని బట్టి తీసుకోండి. చక్కగా స్టవ్ మీద కళాయించి ఆయిల్ అనేది బాగా హీట్ చేసుకుని ఇప్పుడు ఆ కర్రీకి మనం పోపు తీసుకుందాం. పచ్చిశనగపప్పు, సాయిపప్పు తీసుకున్న తర్వాత కాస్త జీలకర్ర, అలానే చక్కగా 2 ఎండుమిర్చి, కచ్చా పచ్చాగా దంచిన ఎల్లుల్లి కూడా తీసుకోండి. చాలా రుచిగా ఉంటుంది స్మెల్ అనేది. ఇవి కాస్త నిదానంగా వేయించేయండి. అవి వేగుతూ ఉండగానే ఫ్రెష్గా ఉన్న 2 రెమ్మల కరివేపాకు కూడా తీసుకోండి తాలింపులో. ఇప్పుడు మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అనేది ఇలా కట్ చేసి తీసుకోండి, సరిపోతుంది. ఈ తాలింపు అంతా కూడా చక్కగా నిదానంగా వేయించండి. నేను 2 పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. చక్కగా ఘాటుగా చాలా బాగుంటుంది అనమాట ఫ్రైలో. ఈ పోపు అంతా కూడా చక్కగా నిదానంగా ఎర్రగా వచ్చేలాగా వేయించేసేయండి. మనం కట్ చేసి నీళ్ళల్లో ఉంచిన అరటికాయ ముక్కలు కూడా వేయండి. ఎప్పుడు కూడా అరటికాయ కట్ చేసిన తర్వాత ముక్కలు అనేవి నీళ్ళల్లోనే ఉంచండి. బయట ఉంచితే కలర్ మారి చూడడానికి అంతలా బాగోవన్నమాట. చిటికలో చేసుకునే కర్రీస్ అనమాట ఇవి. చక్కగా ఈ aratikaya fry అనేది మనం కట్ చేసుకున్నంతసేపు కూడా పట్టదు తయారు చేయటం అనేది. చాలా రుచికరమైన ఈ అరటికాయ ఫ్రైని ఎలా సింపుల్గా చేసుకోవచ్చో నేను చూపించాను. ఇవి త్వరగా వేగడానికి మనం కాస్త పసుపు, అలానే రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే తీసుకోండి. ఉప్పు వేసిన తర్వాత మన aratikaya curry అనేది చాలా త్వరగా తయారైపోతుంది అనమాట. ఇట్టే మగ్గిపోతాయి. చక్కగా ఆయిల్లో నిదానంగా వేయించండి. చక్కగా ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచి ఫ్రై అనేది నిదానంగా అలా తిప్పుతూ వేయించడం వల్ల అవి ఉడుకుతూ వేగుతాయి అన్నమాట. కాసేపు అలా మగ్గిన తర్వాత మన కర్రీ అనేది ముక్క ఉడికిందో లేదో ఒకసారి చూసుకుని వన్ బై వన్ చక్కగా ఉప్పు కారాలు అనేవి సరి చేసుకుని కర్రీని పూర్తి చేసేయడమే. ముక్క అనేది ఎర్రగా వేగి అస్సలు ముక్కకి ముక్కకి అంటుకోకుండా ఫ్రై లాగా వస్తుంది. ఇలా నిదానంగానే చేయండి. చాలా రుచికరమైన అరటికాయ ఫ్రైని మనం చిటికలో చేసేయచ్చు. రుచికి సరిపడా కారం ఒక స్పూన్ సరిపోతుంది. మనం ఎండుమిర్చి పచ్చిమిర్చి కూడా తీసుకున్నాం కాబట్టి సరిపోతుంది. చిన్న స్పూన్తో ధనియా పొడి, అలానే చిటికెడు గరం మసాలా తీసుకోండి. ఎక్కువ అవసరం లేదు, స్మెల్ చాలా బాగుంటుంది. ఎక్కువ వద్దు, చిటికెడు సరిపోతుంది అనమాట.
ఎంతో త్వరగా చేసేయచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లోకి కానీ, చక్కగా ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మనకి క్యారేజీలోకి కానీ ఎంతో రుచికరమైన అరటికాయ ఫ్రైని ఎంత ఈజీగా సింపుల్గా చేయొచ్చో నేను చూపించాను. మీరు కూడా ఇలానే తయారు చేయండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది మన ఫ్రై అనేది. మళ్ళీ ఉప్పు కారాలు వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అలా చక్కగా సిమ్లో ఉంచి మగ్గనించి చక్కగా ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర అనేది అలా చల్లేసి మన కర్రీని తీసేయడమే. పూర్తయిపోయింది మన aratikaya fry అనేది. చాలా కలర్ఫుల్గా తినడానికి కూడా చాలా రుచిగా వచ్చిందనమాట. మీరు కూడా ఇంట్లో ఇలా తయారు చేయండి. ఈ aratikaya fry అనేది రసమన్నంలోకి, పప్పుచారులోకి, టమాటా పప్పులోకి, పెరుగన్నం కాంబినేషన్లోకి చాలా రుచిగా ఉంటుంది. అద్భుతమైన టేస్ట్లో ఉంటుంది అనమాట. మీరు కూడా ఇదే విధంగా చేయండి, ఇంతకు మించిన టేస్ట్లో వస్తుంది ఫ్రై అనేది. చక్కగా ఆయిల్ అనేది సరిపడా తీసుకుని మీడియం ఫ్లేమ్లో ముక్కలు అనేది వేయించి నిదానంగా చేస్తే ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. అద్భుతమైన టేస్ట్లో ఫ్రై పూర్తయిపోతుంది. చాలా తక్కువ టైంలో చేసుకునే ఫ్రైలు అనమాట ఇవి. మీరు ఇంట్లో తయారు చేసి మన ఛానల్లో కామెంట్ చేసి నేను చేసిన ఫ్రై అనేది మీకు నచ్చితే మన Ammudhas Kitchen మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.